Hello my dear DSC aspirants and would be teachers, నేను మీ రాజీ. ఈరోజు మనం తెలుగులో చాలా ఈజీ టాపిక్, అలాగే వింటే చాలు ఎగ్జామ్కి వెళ్ళి పెట్టగలిగే టాపిక్ అనమాట. అదేంటంటే వాక్యాలు రకాలు. ఇంగ్లీష్లో అయితే సెంటెన్సెస్, టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ అంటాం. నేను ఇంగ్లీష్ క్లాస్లో చెప్పుకున్నాం కదా అవన్నమాట. అయితే క్రియలు చెప్పుకున్నాం కదా, క్రియలు కూడా ఇందులో కలుస్తాయి. ఒకసారి చూడండి, ఈజీగా ఉంటుంది. అయితే ఫస్ట్ వాక్యం అంటే ఏంటి? వాక్యానికి యోగ్యత ఉండాలి, ఆసక్తి ఉండాలి, ఆకాంక్ష ఉండాలి అంటారు. అవన్నీ డెప్త్గా ఉంటాయి, అవి అవసరం లేదు. అయితే వాక్యం అంటే ఏంటి అంటే సంపూర్ణ అర్థాన్నిచ్చే కొన్ని పదాల కలయికనే మనం వాక్యం అంటాం. ఇంగ్లీష్లో సెంటెన్స్ అంటాము. అయితే దీంట్లో అనేక రకాలు ఉన్నాయి, చూసి భయపడొద్దు, చాలా ఈజీగా అయిపోద్ది, 5 మినిట్స్ అంతే. జస్ట్ సంపూర్ణ వాక్యం ఫస్ట్. సంపూర్ణ వాక్యం అంటే కంప్లీట్ సెంటెన్స్. వాక్యానికి ఏముంటాయి అసలు? సబ్జెక్ట్, వెర్బ్, ఆబ్జెక్ట్ మూడు ఉంటే మనం కంప్లీట్ సెంటెన్స్ అంటాం. అలా సంపూర్ణ వాక్యం అంటే పూర్తి పూర్తి అర్థాన్ని ఇచ్చే వాక్యాన్ని మనం సంపూర్ణ వాక్యం అంటాం. వెర్బ్ ఉంటుంది దాంట్లో. అలాగే అసంపూర్ణ వాక్యం పూర్తి అవదనమాట. దీనికి ఎగ్జాంపుల్ చూడండి. సంపూర్ణ వాక్యం అంటే రాము బడికి వెళ్ళాడు, అది సంపూర్ణ వాక్యం. నెక్స్ట్ అసంపూర్ణ వాక్యం అంటే రాము బడికి వెళ్ళి, అంతే, అది కంప్లీట్ అవదనమాట. దాన్ని మనం అసంపూర్ణ వాక్యాలు అంటాం. నెక్స్ట్ మనకి క్రియాసహిత, క్రియారహిత. ఇక్కడ వెర్బ్ గురించి వస్తుంది. పనిని తెలియజేసే వాక్యాన్ని క్రియాసహిత వాక్యాలు అంటాం. అక్కడ వెర్బ్ ఖచ్చితంగా ఉండాలన్నమాట. రాము బడికి వెళ్ళాడు, వెళ్ళాడు అన్నది క్రియ. తర్వాత సీత నోట్స్ రాసింది, రాయడం అనేది క్రియ. ఇవి క్రియాసహిత. క్రియారహిత అంటే వెర్బ్ ఉండదన్నమాట. సీత మంచిది, అతడు అమాయకుడు, హైదరాబాద్ అందమైన నగరం. అక్కడ వెర్బ్ అనేది ఉండదన్నమాట. పని తెలియజేసే వాక్యం అనేది ఉండదు. దాన్ని మనం క్రియారహిత వాక్యాలు అంటాం. ఓకే, నెక్స్ట్ ప్రార్థనార్థక వాక్యాలు. దయచేసి, దయచేసి నీ పెన్ ఒకసారి ఇవ్వవా, దయచేసి అని ప్రార్థన అనమాట. జస్ట్ ప్లీజ్, ప్లీజ్ అని వాడతాం కదా ఇంపరేటివ్ సెంటెన్స్, ఆ వాక్యాన్ని మనం ప్రార్థనార్థక వాక్యాలు అంటాం. నెక్స్ట్ ఆశ్చర్యార్థక వాక్యాలు. ఇక్కడ చూడండి, ఎక్స్క్లమేటరీ సెంటెన్స్కి జస్ట్ ఈ సింబల్ చూసి గుర్తుపట్టొచ్చు అనమాట. ఈ వాక్యాన్ని మనం ఆశ్చర్యార్థక వాక్యం అంటాం. ఆహా, ఆమె ఎంత బాగా డాన్స్ వేసిందో, ఓహో అక్కడ అలా జరిగిందా, వావ్ వావ్ అన్నట్టుగా మనకి హుర్రే ఇలా వస్తాయి కదా ఎక్స్క్లమేటరీ సెంటెన్స్, వాటిని మనం ఆశ్చర్యార్థక వాక్యాలు అంటాం. ఈ సింబల్ అక్కడ ఉంటుంది మనకి. నెక్స్ట్ ప్రేరణార్థక వాక్యాలు. అమ్మ నా చేత హోంవర్క్ చేయించింది. చేత వస్తుంది అంటే వేరొకరి చేత, వేరొకరి ప్రభావం వల్ల ఆ పని జరిగినట్లయితే దాన్ని మనం ప్రేరణార్థక వాక్యాలు అంటాం, మోటివేషనల్ వర్డ్స్ అనమాట. నెక్స్ట్ అక్కడ చేత ఉంటుంది, క్లూ వర్డ్. నెక్స్ట్ వన్ వచ్చి హేత్వర్ధక వాక్యాలు. తే ఇతే ఉంటుంది. అంటే చూడండి, నిన్న చేదర్థక వాక్యాలు విన్నాం. అంటే వర్షాలు కురిస్తే పంటలు పండుతాయి, నువ్వు బాగా చదివితే మంచి మార్కులు వస్తాయి. తే ఇతే అని వాడితే మనం వాటిని చేదర్థక వాక్యాలు అంటాం. అక్కడ ఇక్కడ ఛేదార్థక క్రియలు అంటాము. ఇక్కడ హేత్వర్ధక పదాలు అంటాం, హేత్వర్ధక వాక్యాలు అంటాం. నెక్స్ట్ నిశ్చయార్థక వాక్యం. నిశ్చయార్థక అంటే స్టేట్మెంట్స్ అంతే. గాంధీజీ స్వాతంత్ర్యం తెచ్చెను, ఒక స్టేట్మెంట్. హిట్లర్ బాగా యుద్ధాలు చేసేవాడు, ఒక స్టేట్మెంట్ని మనం అక్కడ ఇస్తామన్నమాట, అసర్టివ్ సెంటెన్స్ లాగా. వాటిని నిశ్చయార్థక వాక్యాలు అంటాం. నెక్స్ట్ అనుమత్యర్థక వాక్యం. అనుమతి, పర్మిషన్స్ అన్నమాట. ఈసారి నువ్వు అక్కడికి వెళ్ళవచ్చు, ఆ పని నువ్వు ఈసారి చేసుకోవచ్చు, ఈసారి హోంవర్క్ చేసేస్తే నువ్వు పడుకోవచ్చు వెళ్ళి. అనుమతి, పర్మిషన్స్ ఇచ్చే వాక్యాన్ని మనం అనుమత్యర్థక వాక్యాలు అంటాం. నెక్స్ట్ వన్ వచ్చి విద్యార్థక వాక్యాలు. విద్యార్థక వాక్యాలు అంటే ఆజ్ఞ, ఆజ్ఞను తెలియజేసే వాక్యాలు అనమాట. సమాపక అసమాపక క్రియల్లో చూసాం మనం. ఇది విద్యార్థక వాక్యాలు. ఆజ్ఞ అంటే వెళ్ళు, నువ్వు అక్కడికి వెళ్ళు, వెళ్ళి చదువుకో, ఇట్రా అంటే ఆజ్ఞల్ని తెలియజేసే వాక్యాల్ని మనం విద్యార్థక వాక్యాలు అంటాం. నెక్స్ట్ సందేహార్థక వాక్యం. రేపు వాన వస్తుందో రాదో, దసరా హాలిడేస్ 4th నుంచి ఇస్తారో ఇవ్వరో, ఇవన్నీ కూడా సందేహాన్ని తెలియజేసే వాక్యాలు. వస్తుందో రాదో, ఇవి సందేహార్థక వాక్యాలు. నెక్స్ట్ వన్ ప్రశ్నార్థక వాక్యాలు అంటే ఇంట్రాగేటివ్ సెంటెన్స్. అతడు ఎక్కడికి వెళ్తాడు, రేపు ఎప్పుడు వస్తావు నువ్వు, ఈ బుక్ ఎవరిది, ఈ స్టిక్ ఎక్కడిది, ఇవన్నీ క్వశ్చన్స్ రూపంలో ఉంటాయన్నమాట. ఈ ప్రశ్నార్థక వాక్యం కూడా అక్కడ కనిపిస్తుంది మనకి. వాటిని మనం ప్రశ్నార్థక వాక్యాలు అంటాం. ఈ సింబల్ కనిపిస్తుంది. నెక్స్ట్ నిషేధార్థక వాక్యాలు. వద్దు, నువ్వు ఆ పని చేయొద్దు, నువ్వు అక్కడికి వెళ్ళొద్దని చెప్పానా, నువ్వు అసలు రాయొద్దు, నువ్వు ఆ పేపర్ చింపొద్దు అంటే నిషేధార్థక వాక్యం. కాదు, లేదు అనే పదాలు ఉన్న వాక్యాల్ని మనం నిషేధార్థక వాక్యాలు అంటాం. నెక్స్ట్ కర్తరి వాక్యం, కర్మని వాక్యం, ఈ రెండు జంట. కర్తరి వాక్యం అంటే యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్. అంటే మనం ఎప్పటి నుంచో నేర్చుకుంటున్నాం, రాముడు రావణుణ్ణి చంపెను, యాక్టివ్ వాయిస్. ప్యాసివ్ ఎలా వస్తుంది? రావణుడు, ఇక్కడ వాక్యం ఇక్కడికి వచ్చేస్తుంది, రావణుడు రాముని చేత చంపబడ్డాడు, చేత బడి, చేత చంపబడ్డాడు, చేత వస్తుంది, బడి వస్తుంది. ఆ వాక్యాల్ని మనం కర్మని వాక్యాలు అంటాం. ఓకే, నెక్స్ట్ వన్ సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త, ఈ మూడు జంట. సామాన్య వాక్యాలు అంటే మామూలు వాక్యం, ఒకే ఒక సమాపక్రియ ఉన్న వాక్యం. రవి స్కూల్కి వెళ్ళాడు, అది సామాన్య వాక్యం, ఒకే ఒక సమాపక్రియతో కంప్లీట్ అవుద్ది, క్లియర్. నెక్స్ట్ సంశ్లిష్ట వాక్యం, ఒక సమాపక క్రియ, అనేక అసమాపక క్రియలు ఉంటాయి. రవి బడికి వెళ్ళి చదువుకొని ఇంటికి వచ్చాడు. వెళ్ళి తర్వాత కామా ఉంటుంది, చదువుకొని తర్వాత కామా ఉంటుంది, వచ్చాడు కూడా వెర్బే కదా. అంటే మూడు క్రియలు ఉన్నప్పటికీ వాటికి రెండు అసమాపకంగా ఉంటాయి, ఒకటి సమాపక్రియ ఉంటుంది అనమాట. వాటిని మనం సంశ్లిష్ట వాక్యాలు అంటాం. నెక్స్ట్ వన్ వచ్చి సంయుక్త వాక్యాలు. సంయుక్త అంటే ఎక్కువ సమాపక్రియలు ఉంటాయి, ఒకటి కన్నా ఎక్కువ సమప్రాధాన్యం గల వాక్యాలు ఉంటాయన్నమాట. సీత మంచిది, రాముడు రాముడు మంచివాడు, సీత అందమైనది. అలాగే విష్ణు పాటలు పాడతాడు, ఆటలు బాగా ఆడతాడు. అంటే ఎక్కువ సమప్రాధాన్యం గల వాక్యాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. వాటిని విడదీసినా సరే సమానంగా వస్తాయి. అక్కడ అసమాప క్రియలు అనేవి ఉండవన్నమాట. దాన్ని మనం సంయుక్త వాక్యాలు అంటాం. ఇంకా లాస్ట్ వన్ వచ్చి ప్రత్యక్ష పరోక్ష వాక్యాలు. ఈ రెండు ఒక జంట, అంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ అంటాం. ఇంగ్లీష్తో ఎందుకు కంబైన్ చేసి చెప్తున్నానంటే ఈజీగా అండర్స్టాండింగ్ కోసం. ప్రత్యక్ష వాక్యాలు అంటే కొటేషన్స్ ఉంటాయి మనకి. కొటేషన్స్ వాడి అని అని ఉంటుంది, కొటేషన్స్ తర్వాత అని అని ఉంటుంది. అంటే సీత రేపు స్కూల్కి రాను అని కొటేషన్స్ పెట్టి సీత అని రాసాక సీత రేపు స్కూల్కి కొటేషన్స్ స్కూల్కి రాను, కొటేషన్స్ తర్వాత అని చెప్పింది అని ఉంటుంది అనమాట. కొటేషన్స్లో రాసి ఉంటాయి. దాన్ని మనం ప్రత్యక్ష వాక్యం అంటాం, డైరెక్ట్ స్పీచ్. ఇండైరెక్ట్ పరోక్ష ఎలాగా, సీత రేపు స్కూల్కి రానని చెప్పింది, కొటేషన్స్ మార్క్స్ ఉండవు, అలాగే రానని కలిపేస్తారు, రాను అని కలిపేసి రానని చెప్పింది అని ఉంటుంది అనమాట. అది మనకి పరోక్ష వాక్యం, ప్రత్యక్ష పరోక్ష వాక్యం అనమాట. ఇక్కడితో మనకి వాక్యాలు కంప్లీట్ అయ్యాయి అనమాట. అనేక రకాల వాక్యాలు మీకు ఈజీ వేలో చెప్పాను. ఓకేనా? నెక్స్ట్ మనకి ఇంకా ఇంకా ఇలాంటి చాలా గ్రామర్ క్లాసులు ఉన్నాయి. ఏది ఇంపార్టెంటో మనకి అదే చెప్తాను. ఓకే, నెక్స్ట్ క్లాసుల్లో మనకి టాపిక్ వైజ్ చెప్తాను. ఓకే, సిలబస్లో ఉన్నవే చెప్తాను. ఓకేనా? Keep watching. అలాగే నేను ఇంగ్లీష్ క్లాసులు చేస్తున్నాను కదా, అవి కూడా చూడండి. ప్లేలిస్ట్లో ఇంకా చాలా తెలుగు క్లాసులు ఉన్నాయి, సైన్స్ క్లాసులు ఉన్నాయి, అట్లాగే సైకాలజీ క్లాసులు ఉన్నాయి, మెథడాలజీ ఇంపార్టెంట్ టాపిక్ క్లాసులు ఉన్నాయి. ఓకే, అవన్నీ కూడా యూజ్ చేసుకోండి. ఎందుకంటే నేను చాలా బాగా ప్రిపేర్ చేసి నోట్స్ ప్రిపేర్ చేసి మరి ఎక్స్ప్లెయిన్ చేశాను. టెక్స్ట్ బుక్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫిజిక్స్ కూడా చెప్తున్నాను. టెక్స్ట్ బుక్లో ఎందుకు చెప్తున్నానంటే అవి అండర్లైన్ చేసి, అంటే టెక్స్ట్ బుక్ని దాటి ఇవ్వడు. మనం బయట టాపిక్ వైజ్ చదివినా ఫిజిక్స్ కెమిస్ట్రీ ఎక్కడి నుంచి ఇస్తాడో తెలియదు. అదే టెక్స్ట్ బుక్ చదివితే టెక్స్ట్ బుక్లోంచే ఇస్తాడు. కాబట్టి నేను టెక్స్ట్ బుక్లోంచి ఫిజిక్స్ని చెప్తున్నాను. ఓకేనా? సిక్స్త్ చెప్తున్నాను, కంటిన్యూస్గా తర్వాత కూడా చెప్తాను. తర్వాత మూర్తిమత్వం బిట్స్ కూడా చెప్తాను. ఈలోపు మూర్తిమత్వం మీరు చదివేసుకోండి, ప్రాక్టీస్ బిట్స్ చెప్తాను. ఓకేనా? ఇలాగా అంటే షార్ట్స్ రూపంలో కూడా కొన్ని తెలుగు చేస్తున్నాను, షార్ట్స్ కూడా చూస్తూ ఉండండి. ఓకేనా? ఇది ఈ క్లాస్ ఇక్కడితో కంప్లీట్ అయింది. జస్ట్ మీరు ఇలా ఒకసారి రెండుసార్లు వినేసి మీరు ఎగ్జామ్కి వెళ్ళి రాయగలుగుతారనమాట. అంత ఈజీ టాపిక్ ఇది. ఓకే, రేపు మాక్ టెస్ట్ రాయండి అందరూ Sunday. Okay, keep watching. Thank you so much.